అందరికీ నమస్కారం అండి. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ప్రతిరోజు కూడా నా కథలలో ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్నాను. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి. వాటి నుంచి ఒక్కొక్కటిగా మీకు పరిచయం చేస్తున్నాను. మరి ఈ క్రమంలో ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే కథ పేరు ప్రయాణం. కథా శీర్షిక ప్రయాణం, అంటే జర్నీ లాగా. అయితే కథ ఎలా మొదలవుతుందంటే చిన్న నేరేషన్. అప్పటికే ట్రైన్ టైము అయిపోవడంతో వడివడిగా వెళ్ళి టికెట్ కొనుక్కుని ట్రైన్లో కూర్చుంటాడు పార్థసారథి అనే వ్యక్తి. అమ్మయ్య, ఈరోజు చాలా అదృష్టం, ట్రైన్ అందింది, దొరికింది, లేకపోతే ట్రైన్ మిస్ అయి ఉంటే నా పని చాలా ఇబ్బందిగా ఉండేది అని చెప్పి మనసులోనే అనుకుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుంటాడు పార్థసారథి. అయితే కూర్చున్న తర్వాత జనరల్గా అందరూ తన కంపార్ట్మెంట్ వైపు ఒకసారికి పరిశీలిస్తారు కదా, అలానే పార్థసారథి కూడా అలా పరిశీలించడం జరిగింది. తెలిసిన వాళ్ళు ఎవరూ లేనట్టుగా అనిపించింది. తను ఎదురుగుండా సీట్లో ఒక స్త్రీ మహిళ కూర్చుని ఉంది. తను ఏదో పత్రిక చదువుకుంటూ ఉంటుంది. సరే, ఎవరూ లేరు అని చెప్పి అనుకుంటాడు. ఎవరైనా ఉంటే కొంచెం కాలక్షేపం అవుతుంది, ఎవరూ లేరు కాబట్టి బోర్గా అనిపిస్తుంది అని అనుకుంటాడు మనసులో. సో అలా అనుకున్న తర్వాత అతను ఆవిడ ఎదురుగుండా ఉన్న స్త్రీ పత్రిక కొంచెం పక్క తీస్తుంది ఒకసారి ఇలాగా జస్ట్ మూవ్ చేస్తుంది. చేసినప్పుడు ఆవిడని ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది పార్థసారథి. ఒకసారి ఆలోచిస్తాడు, ఎవరు ఎవరు బాగా పరిచయం ఉన్నట్టు ఉంది కదా, ఎవరు అని చెప్పి ఆలోచిస్తాడు. ఆలోచించి మీరు అని చెప్పి అంటాడు ఆవిడ్ని. ఆవిడ అర్థం కానట్టుగా చూస్తుంది పార్థసారథి వైపు. మీరు నర్మద కదూ అని చెప్పి అంటాడు. కాదు అంటుంది చిన్నగా. మరి మీ పేరేంటి అని అంటాడు. స్వప్న అంటుంది. సో అంతవరకే తను సమాధానం చెప్తుంది. మళ్ళీ పత్రిక చదువుకోవడంలో తను నిమగ్నమైపోతుంది. అయితే పార్థసారథి కూడా తన దగ్గర ఉన్నటువంటి మ్యాగజైన్ ఏదో తీసుకుని చదువుతూ స్టార్ట్ చేస్తాడు. అలా స్టార్ట్ చేస్తూ ఉన్నప్పుడు చేస్తూ చేస్తూ మధ్య మధ్యలో పత్రికను పక్కకు తీస్తూ ఆమె వైపే చూస్తూ అట్లా మాటి మాటికి ఆమెను పరిశీలిస్తూ ఉంటాడు నిమిషానికి ఒకసారి. అప్పటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగా తను ఏదో పత్రిక చదువుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. ఆమె అయితే మామూలుగా పత్రిక ఫాలో అవుతూ ఉంటుంది.
అలా జరుగుతూ ఉంటుంది. ట్రైన్ అయితే వేగంగా అన్నీ దాటుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉన్నప్పుడు ట్రైను ఎంత వేగంగా అయితే వెళ్తూ ఉందో పార్థసారథి ఆలోచనలు కూడా అంతకంటే వేగంగా 20 సంవత్సరాల వెనక్కి వెళ్ళి అక్కడ ఆగుతాయి. ఆ రోజు 20 సంవత్సరాల క్రితం ఒకరోజు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న పార్థసారథి కాలేజీలో అదే ఫేర్వెల్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. డిగ్రీ పూర్తి చేసుకున్న స్టూడెంట్స్ ఫేర్వెల్ ఫంక్షన్ వాళ్ళ క్లాస్లో చేసుకుంటూ ఉన్నారు. అలా చేసుకుంటూ ఉంటే విద్యార్థులంతా హడావిడిగా హడావిడిగా ఉన్నారు. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కాబట్టి అలాగా ఆడపిల్లలంతా కూడా చక్కగా రంగురంగుల సీతాకోక చిలుకల్లాగా తమ బాయ్ ఫ్రెండ్స్ని ఏదో ఆకట్టుకోవాలని కొందరు, లేకపోతే ఇంకొంచెం అడ్వాన్స్ అయిన వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్తో చాలా తీయగా చక్కగా మాట్లాడుకోవడం అలాగా జరుగుతూ ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి నర్మద పరిస్థితి అయితే మరో రకంగా ఉంది. తను అనుకుంటుంది, అసలు నాకు బాయ్ ఫ్రెండ్ అనే వ్యక్తి ఉన్నాడా, ఉంటే కనుక అసలు ఎవరు, అతనికి ఆ బాయ్ ఫ్రెండ్కి తను గర్ల్ ఫ్రెండ్ అని తెలుసా, అయితే తనకైతే ఏమీ తెలియదు, ఉన్నట్టా లేనట్టా అలా అనుకుంటూ ఉంటుంది. అయితే పార్థసారథి కూడా హడావిడిలో పాలు పంచుకుంటూ ఉంటాడు. తను అనుకుంటాడు నర్మద చాలా చక్కగా ఉంటుంది, నర్మద తనకి గర్ల్ ఫ్రెండే కదా, కానీ అదే ఆ అమ్మకి తను ఎప్పుడూ చెప్పలేదు, తన మనసులోనే అనుకున్నాడు తప్ప ఆ అమ్మాయికి ఎప్పుడు కూడా చెప్పలేదు అని, తనకి కూడా గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టా లేనట్టా అని తను అనుకుంటూ ఉంటాడు పార్థసారథి. సో తిను అనుకుంటుంది, నర్మద ఏమనుకుంటుందంటే మన భారతీయ సామాజిక పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది, ఏమిటో ఇటువంటి పరిస్థితి, బాగా గొప్పవాళ్ళైనటువంటి వ్యక్తులు ముందుకెళ్ళి పేదవాళ్ళు, పేద అమ్మాయి కానీ పేద అబ్బాయి కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఆ పేదవాళ్ళు గొప్పవాళ్ళకి చెప్పలేరు, లేదా పెద్ద గొప్ప కులంలో ఉన్నవాళ్ళు తక్కువ కులం అని అనుకునే వాళ్ళు వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి కూడా చెప్పలేరు. సో ఆర్థిక పరిస్థితి అలానే ఉంటుంది, కులాల విషయం అలాగే ఉంటుంది. మరి అందంగా ఉన్నవాళ్ళు ఉంటారు, బాగా అందంగా ఉన్నవాళ్ళు ఉంటారు, అందవిహీనులు ఉంటారు. అందవిహీనులు అందంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని కూడా చెప్పలేరు. ఇటువంటి విషయాలన్నీ కూడా హాస్యాస్పదంగా మనకి మన నేటి సమాజంలో ఉంటూ ఉంటాయి. అందువలన తను తన బాయ్ ఫ్రెండ్కి అంటే పార్థసారథికి ఎప్పుడూ కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానని తను చెప్పలేకపోయింది. అలాగే అతను కూడా ఎప్పుడు కూడా ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ అతను ప్రేమిస్తున్నట్టు తెలుసు, కానీ తను ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల ఏది కూడా బయటపడలేదు అని అనుకుంటుంది తను. అలా గడిచిపోయింది. 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఫేర్వెల్ ఫంక్షన్ జరుగుతూ ఉంది. కాసేపటికి అందరూ ఇంటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగా పార్థసారథి నర్మద కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్పకుండా. అట్లాంటి పరిస్థితిలో ఉంటూ ఉంటుంది. అప్పటి విషయం అది, 20 ఏళ్ల క్రితం విషయం. సో పార్థసారథికి గుర్తొచ్చింది ఈ విషయం అంతా. ఆ ఫంక్షన్ అయిపోతుంది, ఎవరేళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు, అయిపోయింది. తర్వాత 20 ఏళ్ల తర్వాత సంగతి. ఇప్పుడు ట్రైన్లో ఎదురుగుండా తను కనిపించింది. తను నర్మదలాగానే ఉంది అచ్చం అనుకుంటాడు. చాలా ఆశ్చర్యం, మనిషిని పోలిన మనిషి, ఇంత దగ్గరగా పోలికలు ఉన్న మనిషి ఎప్పుడూ చూడలేదు, సేమ్ నర్మదలానే ఉంది అని చెప్పి అనుకుంటాడు. తను అంటుంది, తనే తన పత్రికే ఇచ్చినట్టుంది, పత్రిక చదవటం అయిపోయిందండి అని అంటుంది పార్థసారథి. ఒకసారిగా షాక్ తింటాడు పార్థసారథి. సేమ్ స్వరం కూడా నర్మద స్వరంలానే ఉంది, చాలా విచిత్రంగా ఉంది, సేమ్ నర్మదే కదా అలా ఉంది అని చెప్పి మనిషిని పోలిన మనుషులు కూడా ఉంటారన్నమాట అని అనుకుంటాడు. చదువుతున్నాను అని అంటాడు. ఇంతలో తను ఏదో వైట్ పేపర్ తీసుకుని ఏదో వైట్ పేపర్ మీద ఏదో రాస్తూ ఉంటుంది. ఇంతలో ఒక స్టేషన్ వస్తుంది, ట్రైన్. ఒక స్టేషన్ రాగానే తను రాస్తున్నటువంటి ఆ వైట్ పేపర్ మడిచి తను పార్థసారథికి ఆ పేపర్ ఇచ్చేసి వడివడిగా దిగేసి వెళ్ళిపోతుంది ట్రైన్ దిగి. అతను షాక్ తిని ఏంటిది ఇలా వైట్ పేపర్ ఏంటి అని చెప్పి గబగబా తీసి చూస్తే అదొక లెటర్. పార్థసారథి గారు, నేను స్వప్నని కాదు నర్మదనే నేను. అయితే మీరు 20 ఏళ్ల క్రితం నన్ను ప్రేమించి కూడా ఆ మాట చెప్పలేకపోయారు. మీరు చెప్తారేమోనని నేను ఎంతగానో ఎదురు చూశాను. నేను నిజంగానే ప్రేమించాను మిమ్మల్ని. మరి మన ఇద్దరి మధ్య ఉండే రకరకాల అగాధాలు నన్ను మీ ముందు ఎక్స్ప్రెస్ చేయనివ్వలేదు. కానీ మీరు చెప్పొచ్చు కదా, మీరు పిరికివారు. ఆ పిరికితనం అంటే నాకు చాలా అసహ్యం, పిరికి వాళ్ళంటే చాలా అంతకంటే ఎక్కువ అసహ్యం నాకు. ఇటువంటి పిరికి వాళ్ళతో కాసేపు జర్నీ చేస్తేనే, అంటే ప్రయాణం, కాసేపు ప్రయాణం చేస్తేనే చాలా విసుగ్గా ఉంటుంది. జీవితాంతం ప్రయాణం చేయాల్సి వస్తే ఇంకెంత విసుగ్గా ఉంటుందో. అలా అటువంటి పరిస్థితి నాకు రానందుకు, జీవితాంతం మీతో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి నాకు రాలేదు, చాలా అదృష్టవంతురాలు నేను. అయితే నేను స్వప్ననైతే కాదు, నేను నర్మదని. మీ ప్రయాణాన్ని, మీ యొక్క ప్రజెన్స్ భరించలేక ఒక స్టేషన్ ముందుగానే నేను దిగిపోతున్నాను అని చెప్పి ఆ లెటర్లో రాస్తుంది. అతను తెల్లబారిన ముఖంతో అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో పార్థసారథి దిగవలసిన స్టేషన్ దాటి మరొక స్టేషన్ కూడా వచ్చేస్తుంది. ఇక కంగారుగా కంగారు కంగారుగా తర్వాతి స్టేషన్లో పార్థసారథి దిగిపోతాడు. నర్మద రాసినటువంటి లెటర్ చేతిలోనే అలానే ఉంటుంది. ఇలా ఈ కథకి ముగింపునివ్వడం జరిగింది. కథ పేరు ప్రయాణం. మరి రకరకాల ఇన్సిడెంట్స్, పరిస్థితులు నేటి సమాజంలో ఉన్నాయి. అటువంటి ఒక్కొక్కటి వెలికి తీసి ఒక అద్భుతమైన గనిలోంచి, సమాజం అనే అద్భుతమైనటువంటి ఒక గనిలోంచి ఇటువంటి వస్తువులను తవ్వి తీసి వెలికి తీసి అక్షరబద్ధం చేసే ప్రయత్నమే నా కథలు. ఈ దిశగా ప్రయాణిస్తున్నటువంటి కథా రచయిత్రిని నేను. నమస్తే, Mary Krupabai. Thank you very much. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. నమస్తే.